హాయ్ అండి, welcome back to my YouTube channel Akhila lifestyle. ఇంక ఇదైతే ఒకరోజు ఈవినింగ్ తీసిన వీడియో. అప్పటి వరకు అయితే ఫైవ్ థర్టీ అయింది, అయినా కూడా అసలు కొంచెం ఎండనే కొడుతూనే ఉంది. పప్పాయ తోటలో అయితే కూరగాయలు ఉన్నాయి కదా, ఇంకా తెంపుకుందామని అయితే వెళ్తున్నా. మార్నింగ్ అయితే మా ఇంటికి వెళ్ళిపోతా, ఇంకా అందుకోసమే ఇంటికి తీసుకె ఇంటికి తీసుకెళ్ళడానికి అయితే కూరగాయలు తెంపుకుందామని వెళ్తున్నా. ఇంకా నేనైతే స్నానం చేసి వచ్చేసరికి అయితే మా మమ్మీ మల్లెపూలు అల్లి పెట్టింది. అంటే చెట్లు ఉన్నాయి అక్కడ. ఇంకా నేను వచ్చే వరకు అయితే మల్లెపూలు అల్లింది, పెట్టుకోరా అంటే పెట్టుకున్నా. ఇంక ఇవైతే బెండకాయ చెట్లు, ఇవైతే వేసినాయి కాదు కదా, ఇంకా అక్కడొకటి అక్కడొకటి చెట్లు అయితే మొలిసినాయి. వేసినాయి అయితేనేమో లైన్ గా మొలుస్తాయి. ఇంకొక్కొక్క దగ్గర ఒక్కొక్క చెట్టు ఉంటది. ఇంకా బెండకాయలు అయితే తెంపుకుంటున్నా. బెండకాయలు అయితే చాలా లేతగా ఉన్నాయి, అంటే ఒక రోజు తప్పించి అయితే ఒక రోజు వస్తాయి. బెండ చెట్లు అయితే ఫుల్ కుడతాయి అసలు. ఇంకా అందులోనే టమాటా చెట్లు కూడా ఉన్నాయి. కుట్టోడైతే టమాటాకాయ తెంపుతున్నాడు, పచ్చిదే తెంపుతున్నాడు. వాడికి తెలియదు కదా పచ్చివే కర్రీ వండుకుంటామని అయితే. ఇంక ఇవైతే గోరుచిక్కుడుకాయ చెట్లు, చాలా చిన్న చిన్నగా ఉంది కాయ, తెంపడానికి అయితే అసలు ఫుల్ టైం పడుతుంది. ఇంకా ఆ ఊరు వాళ్ళు అయితే ఎవరో వచ్చి అయితే తెంపుకెళ్ళిళ్ళు, చెట్లు మొత్తం విరిసిల్లు, కొమ్మలన్నీ ఇరిగిపోయి ఉన్నాయి. నువ్వు తెంపినవా మమ్మీ, నువ్వే ఇరగొట్టినవా అంటే నేను కాదురా ఎవరో వచ్చిల్లు అనింది. మా మమ్మీకి కూడా తెలియదు అసలు ఎవరు వచ్చి తెంపుకెళ్ళిల్లో. చూసారో చెట్లు మొత్తం ఇరిగిపోయి ఉన్నాయి. అవి మంచిగా ఉంటే ఇంకా మనకి ఇంకొకసారి ఎక్కువ కాస్తాయి కదా, ఆగమాగం తెంపుకోవడం వేస్ట్. నిమ్మలంగా మంచిగా వాటిని తెంపుకుంటే ఇంకొకసారి ఎక్కువ కాస్తాయి. ఇంకా ఈ పప్పడం తోట చెట్టు అయితే పూతకు వచ్చినాయి, మొగ్గలు వేస్తున్నాయి. ఇంకా చిన్న చిన్నగా అక్కడొకటి అక్కడొకటి అయితే కాయలు కాస్తున్నాయి ఇప్పుడిప్పుడే. కానీ అక్కడైతే ఫుల్ కోతులు ఉన్నాయి, మరి ఆ కోతులు ఏం చేస్తే తెలియదు ఇవి కాసే వరకు అయితే. ఇంకా నాటు గోరుచిక్కుడు కదా, చెట్టుకైతే చిన్న చిన్నగా ముళ్ళు లాగా ఉన్నాయి, ఫుల్ కొడుతున్నాయి. గోరుచిక్కుడు కొన్ని అయినాకనైతే వంకాయ దగ్గరికి వచ్చినాం. అంటే ఈ గోరుచిక్కుడు చెట్ల పక్కకే వంకాయ చెట్టు ఉంది, వంకాయలు అయితే తెంపుకుంటున్నా. చిన్న చిన్నగా లేతగా ఉన్నాయి అసలు, నిజంగా ఎంత బాగున్నాయో. ఎంత డబ్బులు కొట్టి పెట్టుకున్నా కూడా ఇంత ఫ్రెష్ అయితే దొరకవు. పల్లెటూరులో ఉండే వాళ్ళకైతే దొరుకుతాయి, సిటీలో వాళ్ళకైతే కష్టమే.
నేను పల్లెటూరులో ఉన్నా కూడా నాకే అంత ఫుల్ సంతోషంగా అనిపించింది ఈ కాయలు అయితే తెంపుకుంటుంటే. చూడండి ఎంత చిన్న చిన్నగా ఉన్నాయో. చిన్న చిన్న పిందెలు అవి. ఇంకా దీప అయితే వచ్చింది నాతో వీడియో తీయడానికి. ఇంకా దీపతో పాటు అయితే ఇద్దరు బుడంకాయలు కూడా వచ్చిండు, కుట్టోడు వచ్చిండు, ఇంకా లియాన్ వచ్చిండు. ఇంకా మేము తెంపుతుంటే వాళ్ళైతే ఫుల్ ఎగురుడు ఎగురుడు అందులో. కానీ అక్కడ ఫుల్ పాములు ఉన్నాయి. ఇంకా వాళ్ళకైతే తెలియదు కదా, కుట్టికైతే తెలుస్తుంది, ఇంకా లియాన్కి తెలియదు కదా వాటిని ఎక్కడ పోయి పట్టుకుంటాడో అని మాకు ఫుల్ భయం అవుతుంది. ఇంకా తెంపుతున్నాం అని చూస్తున్నాం. గోరుచిక్కుడుకాయలు చూసిలా గట్టిగా వస్తున్నాయి అవైతే. ఇంకా బుట్ట అయితే చూడండి కలగూర గంపలాగా అన్ని వెజిటేబుల్స్ అయితే కలుపున్నాయి అందులో. కొన్ని చెట్లు అయితే మొత్తం ఎండిపోయినాయి. ఇంక ఎండాకాలం కదా, ఎండలకైతే అవి తట్టుకోవట్లేదు. గోరుచిక్కుడుకాయలు అయితే చాలా వరకు చెట్లు ఎండిపోయినాయి. ఇంకా అప్పుడు నేను ఫస్ట్ తెంపినంత ఫ్రెష్గానైతే ఇంక ఇవి లేవు. ఒక్కొక్కటి అయితే కొమ్మలు ఊసొస్తున్నాయి. వాళ్ళు విరిచి అక్కడ పెట్టిళ్ళు, ఇంకా ముట్టుకోగానే అవి ఊసొస్తున్నాయి. ఇంకా మేము తెంపుతుంటే వాళ్ళైతే పడిపోస్తున్నారు పిల్లలు. ఇంకా మా మమ్మీని పిలుస్తున్నా ఈ పిల్లల్ని తీసుకెళ్ళమని. ఇంకా మా అమ్మ వచ్చి అయితే పిల్లల్ని తీసుకెళ్ళింది. ఫుల్ కుడుతుంది గోర్చిక్కుడు వేయకుండా చిన్న చిన్న ముళ్ళులు అయితే అసలు ఏర్పడకుండానే కుడుతుంది. ఇంకా అప్పటి వరకే చీకటి అవుతుంది. నేను ఆ రోజే మామిడికాయలు కూడా తెంపుకొని వెళ్దాం అనేసి అనుకున్నా. మామిడికాయలకు వెళ్ళడానికి అయితే ఇంకా ఛాన్సే లేదు. వాతావరణం అయితే ఎంత బాగున్నదో. నిజంగా పల్లెటూర్లలో ఉండే వాళ్ళకైతే గ్రేట్. ఇప్పుడు పల్లెటూర్లలో కూడా అంతా ఇల్లులు బిల్డింగ్స్ అవన్నీ అయిపోయినాయి. ఇంకా ఊళ్ళ మధ్యలో నుంచి వెళ్ళే రోడ్లు అవుతున్నాయి. ఇంకా పొల్యూషన్ అంతా. ఇవైతే ఒక్కొక్కరికి ఇరవై ముప్పై ఎకరాలు ఉంది ఒక్క దగ్గరనే. ఇంకెవరి ల్యాండ్లలో అయితే వాళ్ళు ఇల్లులు కట్టుకున్నారు, ఫామ్ హౌస్లు. ఇంకా ఇవైతే అలాంటి ఫామ్ హౌస్లు. ఇంకా ఊరైతే దగ్గరే ఉంది కదా, ఎవరు పడితే వాళ్ళు వచ్చి తెంపుకొని వెళ్తారు.
మా డాడీ అయితే దీనికి వీటికి ఏం మందులు కొట్టట్లేదు, తిన్న వాటికైనా కూడా మందులు లేకుండా తిందామని. ఇంకా చాలా కొన్నిటి కొన్నిటికైతే పురుగు వస్తున్నాయి. ఇంకా పురుగు తీసేసి అయితే వండుకోవచ్చు. మరి ఎప్పుడు మందుల తిండి తినకుండా ఇలా కూడా పెంచుకోవచ్చు. పది కాయలు కాస్తే అందులో నాలుగు మంచిగా ఉన్నా సరిపోతాయి, ఆరు పురుగులు అయి ఉన్నా కూడా. అన్నిటికన్నా ఎక్కువ వెళ్ళింది అయితే వంకాయలే. వంకాయ చెట్లు అయితే చాలా ఉన్నాయి. నా ఫేవరెట్ కర్రీ అయితే వంకాయే. ఈ వంకాయ అయితే ఎన్నిసార్లు తిన్నా కూడా బోర్ కొట్టదు. ఇంకా బెండకాయలు అయితే లేవు, వేరే వాళ్ళు అయితే నిన్ననే తెంపుకెళ్ళి, ఇంకేమైనా ఉంటే తెంపుకెళ్దాం లేకపోతే ఊరుకుందామని అయితే వెళ్తున్నాం. చాలా వరకు అయితే ముదిరిపోయినాయి, మరి వాళ్ళు తెంపలేదేమో అర్థం కాలే. వాళ్ళు కూడా నాలాగా చిన్న చిన్న లేతే తెంపుకున్నారేమో. ఇంకా మా అమ్మ అయితే పిల్లల్ని అయితే ఇంటికాడ దింపేసి అయితే వచ్చింది మా డాడీ దగ్గర నుంచి. ఇంకా మాకు లేట్ అవుతుంది, నాకైతే అసలు తెంపడానికి వస్తలేదు వాటిని ఫాస్ట్ ఫాస్ట్గా. ఇంకా నేను తెంపితే చీకటి అవుతుంది అని అయితే మా మమ్మ వచ్చింది. ఇంకా దీప అయితే వీడియో తీస్తుంది. ఇంక ఇదైతే బీన్స్, ఇవైతే తోటలో వేసినవి అయితే కాదు, మా ఊళ్ళో కూరగాయలు అమ్మే ఆమె దగ్గర అయితే మమ్మీ బీన్స్ కొనిందంట. కొంటే అందులో రెండు ఎండిపోయినాయి, అంటే ముదిరిన కాయలు ఉంటే ఇంకా ఆ కాయలు తీసుకొచ్చి అయితే ఎండబెట్టి చెట్లు వేసింది. అసలు అవి చూసిల్లా ప్యాకెట్ల సీడ్స్ కొని వేసినా కూడా అంత బాగా మొలవవు, అంత బాగా అయితే కాయవు. ఇంకా మా మమ్మీ చెప్తుంది ఇవైతే మన మన ఊరు విత్తనం రా అని. ఇంకా పిల్లలు అయితే వచ్చిళ్ళు. మళ్ళీ మా డాడీకి వాళ్ళని పట్టుకోవడానికి అయితే అవ్వలేదు, ఆయనకు చుక్కలు చూపించిళ్ళు, మళ్ళీ అయితే వచ్చిళ్ళు. ఇంకా మమ్మీని ఇది చూడు మమ్మీ వీడియో తీసుకుంటా అంటే అయితే మమ్మీ చూస్తుంది. ఇంకా మమ్మీ ఎక్కువ తెంపింది, ఈ బీన్స్ అయితే నాకు తెంపరాలేదు. ఇవి ఆల్రెడీ దీప ఒకసారి తీసుకెళ్ళింది, నేను వెళ్ళిన తర్వాతకి మమ్మీ ఒక రోజు కర్రీ చేసింది, మళ్ళీ ఇన్ని వెళ్తున్నాయి. వాళ్ళకేం లేకున్నా కూడా మనకైతే అన్ని పంపించాలని ఉంటది అమ్మలకైతే, ఎవరు అమ్మలైనా అంతే. కాకపోతే ఒక్కొక్కరికి అయితే పరిస్థితి బాగుంటది, ఒక్కొక్కరి పరిస్థితి అయితే బాగోదు. కానీ ఎవరికైనా పిల్లల మీదనైతే ప్రేమ మాత్రం అంతే ఉంటది.
ఇంకా పొద్దునైతే వెళ్ళిపోదామని అయితే మా మమ్మీ అయితే డల్ అయింది. అప్పటి వరకే మా మమ్మీ డల్గానే ఉంది. ఇంకా దీప వాళ్ళు ఉన్నారు, ఇంకా మేము ఉన్నాం, పిల్లలు కదా. ఇంకా వెళ్ళిపోగానే మా మమ్మీ ఒక్కతే ఉంటది. ఇంకా డాడీ ఉన్న మమ్మీ ఉంటారు కదా, వాళ్ళకైతే టైం పాస్ కాదు పాపం. మా డాడీ అయితే ఫోన్ పట్టుకొని కూర్చుంటాడు, మా మమ్మీకి అయితే ఫోన్ కూడా లేదు. టమాటా చెట్లు ఇవైతే, టమాటా చెట్లు అయితే ఇంకా కాయలానే ఉన్నాయి, ఇంకా అవైతే పండట్లేదు ఇప్పుడే. ఇంకా గంప నిండా అయితే బీన్సే ఎక్కువ ఉంది. ఎన్ని వేలు పెట్టి కొన్నా కూడా ఇంత ఫ్రెష్ అయితే మనం కొనుక్కోము. ఇంకైతే బీరకాయ చే తోట దగ్గరికి అయితే వెళ్తున్నాం. తోటలాగానే వారినాయి అసలు, అవి ఉన్నాయే మూడు చెట్లు. ఇంకా చేతితో తెంపితే కాడ ఇరుగుతుందని అయితే మా మమ్మీ అయితే అక్కడ బ్లేడ్ పెట్టింది. పాతదేదో బ్లేడ్ ఉంటే ఇంకా ఆ బ్లేడ్కి అయితే దారం కట్టి ఇంకా నాటిన బాపతి అవి ఉంటాయి కదా చెట్లు, వెండిపోయిన చెట్లు, ఇంకా చెట్లకు తగిలిచ్చింది. ఇంకా నేనైతే అదే వీడియో తీస్తున్నా. ఇంకా బీరకాయలు చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో, ఎంత లేతగా ఉన్నాయో. ఇంకా అదైతే దాక్కుంటుంది లోపల. బీరకాయ చెట్ల దగ్గర అయితే నేను కింద పడ్డా. ఆ ప్లాస్టిక్ కవర్ ఉంది కదా, ఆ కవర్ మీదనైతే అడిగేసిన, అంటే చెప్పులు వేసుకొని ఉన్నా కదా, ఇంకా డబల్న జారు కింద పడ్డా. ఇంకా వేరే వేరే చెట్టు దగ్గరికి అయితే వచ్చినాం. ఆ చెట్టుకు కూడా కొన్ని తక్కువ ఉన్నాయి, అక్కడొకటి అక్కడొకటి ఉంది. ఇదైతే చిన్న చెట్టు, ఇప్పుడిప్పుడే మొగ్గలు వేస్తున్నాయి. ఉన్నవే మూడో నాలుగో బీరకాయ చెట్లు, అవైతే ఫుల్ కాస్తున్నాయి. మా మమ్మీ నిన్ననే మా పెద్దనాన్న వాళ్ళు అక్కడ ఉంటే ఇంకా పెద్దనాన్న వాళ్ళకి పంపించింది. దీనికి ఒకటే చిన్న కాయ ఉంది.
గంప నిండా కూరగాయలే. కరివేపాకు చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నదో. మా ఊళ్ళోనైతే అసలు కళ్యమాకే దొరకట్లేదు. ఎవరో ఇంటికి వెళ్ళి తెచ్చుకోవాలి. ఇంకా అక్కడే ఉంటే ఇంకా అది కూడా తీసుకెళ్దామని అయితే తెంపుకుంటున్నాం. నీకు పట్టుకోవట్లేదు అక్క, నువ్వు వీడియోది నేను పట్టుకుంటా అంటే ఇంకా అదైతే పట్టుకుంది, నేనైతే వీడియో తీసుకుంటూ వెళ్తున్నా. ఇంక నర్సరీలో అయితే టమాటా చెట్లు ఉన్నాయి, ఉల్లిగడ్డ వేసుకుంది మా మమ్మీ. ఇంకా ఉల్లాకులు కూడా ఉన్నాయి, ఇంకా అవి కూడా తెంపుకెళ్దామని అయితే అనుకున్నాం. మామిడికాయలు చూడండి, మామిడి తోటే కదా, ఇంకా పెద్దగా అయితే అవ్వలేదు మామిడికాయలు, చిన్న చిన్నగా ఉన్నాయి. కొన్ని కొన్ని చెట్లకు పెద్దగా అయినాయి, కొన్ని చాలా చెట్లకైతే కాయలేదు, కాసిన అయితే పెద్దగా అవ్వలేదు. మా ప్లాన్ ఏంటంటే దీపదుని నాది ఈ కూరగాయలు తొందర తొందర తెంపుకొని ఇంకా పక్కనే ఊరుంది కదా, ఆ ఊళ్ళో అయితే గప్చిప్ ఉంటాయి, ఇంకా అక్కడికి వెళ్ళ వెళ్ళైతే తిని వద్దాం అనుకున్నాం. కానీ ప్లాన్ అయితే అట్టర్ ఫ్లాప్ అయింది. మేము కొంచెం ముందు చేస్తే అయిపోతుండే. అంటే మా మమ్మీ ఉన్ను దీప కలిసి నేను ఇక్కడికి తీసుకొచ్చుకోవడానికి చింతపండుని ఎండుమిరపకాయలు అయితే తొడిమెలు తీసి పెట్టిళ్ళు నాకు ఇంకా కారం పొడి పంపించడానికి. ఇంకా అందుకోసమే లేట్ అయింది. నేనైతే ముట్టుకోలే, ఖుషి పాప చిన్నోడు కదా, ఇంకా వాడికైతే మండుతుందని నేను తీయలేదు. పది కిలోల కాయలు వాళ్ళే తీసిళ్ళు, మమ్మీకి దీపకు నాకు. అవి తీయకుండా వెళ్తేనైతే అయిపోతుండే. మా మర్దలును నేనైతే అక్క చెల్లెలలానే ఉంటాం, నిజంగా చెప్పాలంటే అంతకన్నా ఎక్కువ ఉంటాం. నేను ఎప్పుడైనా కోపం వచ్చి దాన్ని తిట్టినా కూడా అదైతే ఫీల్ కాదు. దానికైతే బయటకు వెళ్ళాలని ఉండే, అక్క తినేసొద్దామా తినేసొద్దామా అనింది. సరేనే తీసుకొని వెళ్దాంలే, మళ్ళీ నేను వెళ్తానే ఉంటా, హరీష్ నన్ను తీసుకెళ్తూనే ఉంటాడు వచ్చినప్పుడల్లా. ఆయన ఉండడు కాబట్టి ఇంకా మమ్మల్ని మేము ఎక్కడికి తీసుకెళ్ళమన్నా అక్కడికి తీసుకెళ్తాడు. మా అన్నయ్య ఏమో వాడు ఇంకా వర్క్ చేసుకోవడానికే వానికి టైం ఉంటుంది, వాడు బయటికి తీసుకెళ్ళాడు దాన్ని ఎక్కువ. వాడు వర్క్ అయిపోయేసరికి సెవెన్ అవుతుంది, ఇంకా దాన్ని ఎక్కడికి తీసుకెళ్తాడు.
వాడు తీసుకెళ్ళినా కూడా దానికి నాతో రావాలని ఉంటది. పాలకూర చెట్లు ఉన్నాయి, ఉల్లాకు చూడండి. మా తెలంగాణ సైడ్ అయితే ఉల్లి కాడలు ఉంటే మాత్రం ప్రతి కర్రీలో వేస్తారు. ఇంకా మా అమ్మ అనేది చిన్న చిన్న గడ్డల్లాగా ఉంటే తెంపకచ్చుకో పీకచ్చుకోరా, ఉల్లాకులు చాలా రోజులు ఉంటాయంటే ఇంకా వాటిని తెంపడం ఎందుకు, ఊరుతాయి కదా అక్కడ ఉన్నా కూడా అనేసి అయితే తెంపలేదు. ఇదైతే కందగడ్డ చెట్టు. టమాటాలు అయితే కొన్నే వెళ్ళినాయి. మమ్మీ అయితే టమాటా ఉన్ని పుదీనా కలిపి అయితే టమాటా పచ్చడి చేసింది నిన్ననే. ఇంకా అందుకోసం అయితే టమాటాలు ఒక పావు కేజీ అన్ని వెళ్ళినాయి, ఇంకా అంతే. ఈ వీడియో తీసేసరికి అయితే సెవెన్ థర్టీ అయింది. ఇంకా అప్పుడు ఏం కనిపిస్తే మామిడికాయలు. ఇంక ఇదైతే మార్నింగ్ మార్నింగ్ ఇంకా నైన్ వరకు అయితే హరీష్ వచ్చిండు. ఇంకా హరీష్ వచ్చేసరికి అయితే మేమైతే అన్న అన్నం తిని కూడా పడుకున్నాం. ఇంకా హరీష్ వచ్చినాకనైతే మళ్ళీ నేను లేపి ఆయనకు నీళ్ళు పెట్టి అయితే అన్నం గిన్నె పెట్టాను. రాగానే నాతో ఏం చెప్పిండంటే సిక్స్ థర్టీ కల్లా మనం ఇక్కడి నుంచి బయలుదేరాలరా, మళ్ళీ ఎండ అవుతుంది పిల్లలకి అని చెప్పిండు. సరే బావా అని నేను చెప్పిన, కానీ మేము బయలుదేరేసరికి అయితే టెన్ అయింది. అట్లుంటది మరి మా ఆయనతో. ఇంకా లే బెడ్లో నుండి లేసే మామిడికాయల దగ్గరికి వెళ్ళిన నేనైతే. కనీసం నా మొహానికి బొట్టు ఉందా అని కూడా చూసుకోలేదు. నాకైతే మామిడికాయలు అంటే మాత్రం పిచ్చి, నిజంగా ఫుల్ ఇష్టం. ఎన్ని డబ్బులైనా కూడా పెట్టుకొని అయితే కొనుక్కొని తింటా. కేజీ వంద రూపాయలు ఉన్నా కూడా నేను కొనుక్కొని తింటా. కొనుక్కొని అంత ప్రేమగా తింటే ఇంకా ఇవైతే చెట్టే డైరెక్ట్ తెంపుకోవడం కదా. నిజానికి చెప్పాలంటే ఉన్నప్పుడు అయితే ఎవరికి తినబుద్ధి కాదు. అక్కడ అన్ని ఉన్నాయి కూడా, అసలు ఫుల్ కోతులు తెంపేస్తున్నాయి. గాలి వర్షం వచ్చి అయితే ఫుల్ కింద పడ్డాయి. ఒక్క కాయ కూడా కట్ చేసుకొని తినాలనిపించలేదు. వెళ్ళిన రోజు ఒక్క రోజే కాయ కట్ చేసుకొని అయితే ఉప్పు కారం పెట్టుకొని తిన్నా. ఇంకా తెల్లారి నుంచి అయితే అసలు కాయ కూడా ముట్టుకోలేదు. మళ్ళీ ఇవైతే ఇంటికి తీసుకొని వచ్చిన తర్వాతకి అయితే మళ్ళీ ఇంకా తినడం అయితే స్టార్ట్ చేసినాం. కొన్ని కొన్ని అయితే చేతికి అందుతున్నాయి కొన్ని కొన్ని చెట్లు. ఇంకా కొన్ని కొన్ని చెట్లు అయితే కట్టెతో తెంపుతున్నా. నువ్వు తెంపబ్బా నేను వీడియో తీసుకుంటా అంటే నీ నీ యూట్యూబ్ ఛానల్ కదా, నువ్వే వీడియో తీసుకొని నువ్వే తెంపుకో అని అన్నాడు. ఇంకా తర్వాతకి అయితే నాకు అందలేదు. ఇంకా బతిలాడుకుంటానైతే వచ్చి అయితే తెంపిండు తర్వాత.
ఇంతసేపు తెంపిన కదా, ఎన్నో కాయలు తెంపుకున్నా అనుకోకండి. ఒక ఇరవై కాయలు తెంపేసరికి నాకైతే నా వల్ల అవ్వలేదు. తెంపడానికి వస్తలేవు, అంత కొమ్మలల్లో జాక్కుంటున్నాయి అవైతే. ఇవైతే బంగన్పల్లి కాయలు. చాలా తీరు తీరు మామిడికాయలు ఉన్నాయి. నాకైతే వేటి పేరు తెలియదు. అక్కడ ఉండే అన్నయ్య అయితే బంగన్పల్లి చెట్టు ఇది అని చెప్పిండు. ఇంకా అందుకే దాని పేరు చెప్పిన, లేకపోతే మనకు మామిడికాయల పేర్లు చెప్పేంత సీన్ అయితే లేదు. చూసి వాటికైతే ఫుల్ చీమలు ఉన్నాయి. కొరివి చీమలు అంటారు. ఫుల్ ఘోరంగా కుడతాయి అవి. ఇంకా ఫుల్ కుడుతూనే ఉన్నాయి నాకు. అయినా పర్లేదని అయితే మామిడికాయలు తెంపుకున్నా. చూసిల్లా, పొద్దు పొద్దున్నే కదా, వాటి మీద అయితే కొంచెం కొంచెం మంచు ఉంది. ఇంకా చీరేసుకుంటేనైతే ఇవి చేతికే అందుతున్నాయి. ఫొటోస్ ఇవైతే కొన్ని. Please subscribe to my YouTube channel. Thank you for watching.
నన్ను మాత్రం మామిడికాయలు అంటే పిచ్చి.